అయోధ్యలో ఉన్నారా?
చెప్పు నాన్న.
గురుగారు ఏ ఊరండి?
తిరుపతి.
ఏ తిరుపతి అయ్యగారు?
పెద్ద తిరుపతి.
ఏం లేదు, ఏం లేదు అయ్యగారు, మీ వీడియోస్ కొన్ని చూస్తున్నా. మేము కొన్ని విషయాలు కొద్దిగా మాట్లాడదామని చెప్పి చేసిన అయ్యారు అంతే.
మాట్లాడినానా మాట్లాడినానా? తెచ్చుకో అబ్బి.
మీరు అయోధ్యలో ఉన్నారన్నారుగా, ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేయండి అయ్యారు, మాట్లాడదాం.
అరే మూడు వారికి కూడా మీకు కూడా.
అయ్యగారు.
చెప్పండి నాన్న.
ఏం లేదు గారు, ఇప్పుడు ఎవరికి వాళ్ళ ఫీలింగ్ ఉంటే నాకు తప్పుగా అనిపించింది, మీతో మంచిగా మాట్లాడదామని. ఎందుకలా మాట్లాడుతున్నారు, ఏమన్నా ఇబ్బందా లేకపోతే? నేను కొంతమంది మనోళ్ళు చూసిన వాళ్ళు మీరు ఇలా మాట్లాడుతున్నారు అది ఇది అని చెప్పి నేను కొన్ని వీడియోస్ చూసా అయ్యగారు. అదే మనం మంచిగా పోతే మనకి మంచిగా వస్తారు అయ్యగారు.
ఇప్పుడు మనం ఇందులో
మా ఇస్లాం మతాన్ని కూడా అయ్యగారు.
కాదు నాన్న సుబాని,
చెప్పండి అయ్యగారు.
ఇప్పుడు మనం చెడు ఏం చెప్పాం? ఉన్నది చెప్పామా, అబద్ధం చెప్పామా?
మీ మనసాక్షి తెలియలే అయ్యగారు, అబద్ధం చెప్పారు నిజం చెప్పారు.
ఇప్పుడు నా మనస్సాక్షి తెలియకపోతే అంత అంత స్ట్రాంగ్గా వస్తుందా? నేను ఎన్నిసార్లు నేను చెప్పాను కదా, నాదే కానీ అబద్ధమో తప్పు అయితే నేను బహిరంగంగా క్షమాపణ చెప్తా.
లేదు ఇప్పుడు లేదు అయ్యగారు. అయ్యగారు నేను ఒక మాట చెప్తున్నా, మీకంటే చిన్నోడిని నేను, మీకంటే చిన్నోడిని, మీకు స్థాయి కూడా నాకు లేదు.
చెప్పు చెప్పు నువ్వు.
కాకపోతే ఏంటంటే ఏదో మంచిగా మాట్లాడదామని అంతే మీతో.
నువ్వు కాదు నాన్న,
ఏమి వాళ్ళలాగా అయ్యగారు.
నువ్వు నాతో మాట్లాడుతున్నా, నేను నీతో మాట్లాడుతున్నా, ఎంతకంటే ఏంటి చెప్పు.
దీంట్లో కోపాలు తాపాలు ఎందుకు అయ్యగారు, ఏమన్నా అయిపోరుకుంటే రేపు పొద్దున్న.
నేను చెప్పేది అదే, చిన్న లైఫ్ కదా మంది,
అవునయ్య గారు,
ఉండేది కొన్నాళ్ళు, ఎవడు గొప్ప ఎవడు తక్కువ
అవునయ్య గారు, అవునయ్య గారు. ఇప్పుడు ఎవరు మతం అందే అది గొప్పదయ్య గారు, మీరు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు.
కాదు. ఎలా కరెక్ట్ కాదు, ఏది తప్పు చెప్పు.
ఇప్పుడు కొంతమంది ఉన్నారు, కొంతమందికి జీసస్, కొంతమంది ఉంటారు, కొంతమంది పాస్టర్లు ఉంటారు, తప్పు మాట్లాడారు హిందూ మతం గురించి, వాళ్ళ మీద మీరు ఇచ్చేయండి, పలానా ఇట్లా మాట్లాడారు దానికి చెప్పాను చెప్పండి. అందరినీ అట్లా అలా అంటే ఎలాగయ్య గారు?
కాదు నాన్న, నేను ఎవరినన్నానో ఏమన్నానో చెప్పు.
ఇస్లాం మతం ఉంది కూడా అయ్యగారు.
నేను ఎవరినన్నాను ఏమన్నాను చెప్పు.
మీ వీడియోస్ చూస్తున్నా, ఇస్లాం మతం గురించి తప్పు మాట్లాడుతున్నారు, క్రిస్టియన్ మతం గురించి తప్పు మాట్లాడుతున్నారు.
కాదు నాన్న, నేను ఒక్కటైనా ఏమండి ఇది మీరు తప్పు చెప్పారు అంటే అది తప్పు అయితే నేను వెనక్కి తీసుకుంటా, క్షమాపణ చెప్తా. ఆ వీడియో ఏమైనా తీసేద్దాం, అలా ఒకటి చెప్పు.
వీడియో తీసి అలాగే కాదు అయ్యగారు, కాదు అలా కాదు. ఇప్పుడు కొన్ని విమర్శలు చేస్తున్నారు, చేయండి మీ
ఇప్పుడు నేను ఒక పోనో స్టేట్మెంట్ ఇస్తాను.
అయ్యగారు.
ఏమిటా స్టేట్మెంటు? ఈ దేశానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు, అందరూ హిందువులే, అందరిది ఒకే DNA.
చెప్పండి.
ఈ స్టేట్మెంట్లో ఏమన్నా తప్పుందా?
లేదు.
ఉన్నమాటేగా, ఉన్నమాటేనా?
ఉంది మాటే. అదే నేను అంటున్నాను కదా.
నేనేమంటా అంటే మనకు అబ్దుల్ కలాంలు కావాలి, అబూ సలీంలు వద్దు.
అయ్యారు.
మనకి బిస్మిల్లా ఖాన్లు కావాలి, బిన్ లాడెన్లు వద్దు. అంతే. ఇంకేంటి? ఇంకేంటి? ఓకేనా?
ఏమంటారు గారు? ఓకే గారు, ఏమంటారు?
అయోధ్యలో ఉన్నాం, అయోధ్యలో ఉన్నాం. రాముల వారి దర్శనం అయింది.
అయ్యారు.
ఎండ బాగుంది కొంచెం, అందుకని లస్సీ తాగుతున్నాం.
అయ్యారు.
మళ్ళీ ఇప్పుడు సరయూ నదికి వెళ్ళాలి, తర్వాత రైలు ఎక్కాలి, తర్వాత మధుర వెళ్ళాలి.
అయ్యారు.
నువ్వు ఎప్పుడైనా రాజమండ్రి వెళ్ళావా?
లేదు లేదు అయ్యారు.
రాజమండ్రిలో పెద్ద మసీద్ అని ఉంటుంది.
అవునయ్యారు.
అది పెద్ద మసీద్ కాదు, వేణుగోపాల స్వామి గుడి. నేను వెళ్ళాను లోపలికి. అక్కడ రేహాల్ అని ఉంటుంది కదా, రేహాల్ కొనుక్కున్నా. అది గుడి. బాబర్ అనేవాడు దొంగోడు, వాడు ఈ దేశంలో పుట్టలేదు, ఈ దేశంలో చావలేదు. కానీ ఇక్కడ రాముల వారి గుడి కూలగొట్టి వాడు పైన గోపురం తీసి లోపల కాపురం పెట్టేశాడు. అలాగే మధురలో ఔరంగజేబు గాడు. అలాగే నిన్న కాక నిన్న పొద్దున్న కాశీలో ఉన్నాం. కాశీలో అది అంతే, శివాలయం పైన తీసేసి డోమ్ పెట్టేశాడు. ఇలాగా గుళ్ళన్నీ కూలగొట్టడం, అది కట్టడం, ఇదంతా జాతకు వేదలు చేసే పనులు. తప్పు కదా అది. మనం కట్టుకోవాలంటే కట్టుకోవాలి కదా.
తప్పే అవునయ్య గారు, ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పు మనం చేయకూడదు అంటున్నాం కదా. మీరు కొంతమంది ఏమంటున్నారు, మీరు తప్పు కనకూడదు, నేను విన్నాను చూశాను, ఆ పెద్ద దొంగ నా కొడుకు వాడిని వేసేయాలా పొడి చేయాలంటే ఎంత ఉంది అయ్య గారు? నాకు ఎంత ఉంది ఒక మనిషి అట్లా
ఎవరిని వేసేయాలి?
మిమ్మల్ని అంటున్నారు కొంతమంది.
కాదు నాన్న, ఇప్పుడు నీకు ఇంగ్లీష్ వచ్చు కదా?
అయ్యగారు
ఇంగ్లీష్
లేదయ్య గారు, నేను అంత చదువుకోలేదు అయ్యారు, చదువు అబ్బలా అయ్యారు.
ఇంగ్లీష్లో ఏంటంటే elephant walks, dogs barks, Radha Manohar rocks. ప్రతి కుక్క మొరిగితే అన్ని చోట్ల ఆగుతామా?
ఇంకేంటి అయ్యగారు, భోజనం అయ్యిందా?
లేదు, లస్సీ.
అదేంటి అయ్యగారు ఇప్పుడు అన్నం తినకపోవటం ఏంటి?
అంటే ఇంకా సరయూ నదిలో స్నానం అవలే నానా.
అదేలే అదేలే గారు,
నానా నానా
నేనేమన్నా తప్పు మాట్లాడుంటే
ఏం లేదు నానా, ఏం లేదు. మనం అంతా ఒకే డిఎన్ఏ కలిగిన వాళ్ళం.
అదేలే. అవునయ్యారు అవునయ్యారు.
మనందరూ ఒకే పూర్వీకులు. పుస్తకాల కంటే మనుషులు గొప్ప వాళ్ళు. ఒప్పుకుంటావా ఒప్పుకోవా?
అర్థం కాల.
పుస్తకాల కంటే మనుషులు గొప్పోళ్ళు, ఒప్పుకుంటావా ఒప్పుకోవా?
ఒప్పుకుంటాను.
చాలామంది ఏదో పుస్తకాలకు విలువిస్తారు, మనుషుల్నేమో తక్కువ చూస్తారు. పుస్తకంలో ఏ పుష్టిగాడైనా ఉండని, కనబడేవాడు ముఖ్యమా, పుస్తకంలో ఉన్న పాత్ర ముఖ్యమా?
పుస్తకాలు ఉన్నాయి ముఖ్యం.
పుస్తకమా మనుషులా?
అదే మనుషులు ఉన్నాయి ముఖ్యం. మనుషులు.
మనుషులు కదా, పుస్తకం కాదు కదా.
అవునయ్య గారు.
పుస్తకంలో ఎవరెవరో గొప్పోళ్ళు ఉండొచ్చు, కానీ ఎదురుగా ఉండేవాడి కంటే కాదు కదా.
అవును అవును, అంతే కదా.
ఎదుటివాడి ప్రాణం కంటే పుస్తకం గొప్పది కాదు కదా.
అంతే అయ్య గారు.
అందుకని మనుషుల్ని ప్రేమించే, మనుషుల్ని కలిపే, మనుషుల్ని రక్షించేటువంటి ఏ మతమైనా ఏ పుస్తకమైనా మనం దండం పెడదాం, కాదంటే పిండం పెడదాం.
అంతే అంతే.
ఓకేనా? జై శ్రీరామ్.
నేను ఒక మాట
చెప్పు.
నేను దేని గురించి అంటే ఇదేంటిది హిందూ మతం, క్రిస్టియన్ మతం, ఇంకేంటి మా మతం ఏంటిది ఇస్లాం మతం ఒకటే ఒకటే అంటే అన్ని చెప్పించి కొడతానని అన్నట్టుగా వీడియో చూశాను.
అయ్యో చాలాసార్లు చెప్పా, అన్ని మతాలు సమానంటే కొత్త చెప్పులు ఉన్నాయని చెప్పా.
ఎందుకని?
అబద్ధం కాబట్టి.
ఎంత అబద్ధం అయ్యారు?
పోనీ ఎట్టా నిజమో చెప్పు. ఎట్టాగయ్యా శుభాను చెప్పునా?
ఇప్పుడు ఎట్ట ఒకటి కాదు చెప్పండి మీరు.
ఎలా ఒకటో చెప్పు, మరి ఎలా కాదో నేను చెప్తా.
ఇప్పుడు మా ముస్లిమ్స్ ఉన్నారు, ఒక ఇప్పుడు వినాయక చవితి జరిగింది, అక్కడ భోజనాలు పెడితే మన వాళ్ళు ఉంటున్నారు. క్రిస్టియన్ ఒక మాట అన్నారు, విమర్శించారు, ఓకే ఓకే అయిపోయింది. మా ఇస్లాం మతం ఎవరన్నా హిందువుల్ని కానీ ఏదన్నా ఎవరినైనా కానీ దూషించినట్టుందా చెప్పండి మీరు ఒక మాట.
ఇప్పుడు అలా దూషించిన ఎదవలో ఇస్లాంకి సంబంధం లేదని చెప్పగలవా?
నేను చెప్తా.
అయితే ఇప్పుడు అక్బరుద్దీన్ మరి ఇస్లాంకి సంబంధం లేనివాడని నువ్వు చెప్పాలి. ఎందుకని? అతను 15 నిమిషాల్లో హిందువులు వేసేస్తా అన్నాడు. కౌశల్యాదేవికి రాముడు ఎక్కడ పుట్టాడు అన్నాడు. మరి ఇలా మనం ఎవరైనా హిందువులు ఇస్లాం మీద మాట్లాడారు ఎలాగా?
ఎప్పుడు
పోనీ ఇవన్నీ వద్దు, నీ వయసు ఎంత?
నాది అంత అయ్యగారు 24 అలా ఉంటాయి.
24. నువ్వు ఖురాన్ చదివావా?
లేదయ్య గారు, అంత చదువుకుంటే నేను గట్ట మా ఎందుకు మాట్లాడతా గారు? వాళ్ళలాగా నేను ఇప్పుడు మిమ్మల్ని పరభూషాలు ఆడుతూ తిడుతూ ఉండేవాడిని. అట్లా ఎందుకు మాట్లాడతా నేను? మనం ఒకటే ఏదైనా
సరే, నేనేమంటా అంటే నీది ఏ పుస్తకమైనా కానీ, అది ఏ పుస్తకమైనా మనిషి కంటే గొప్పది కాదు
అయ్యారు. అవును, అది నేను ఒప్పుకుంటాను దానికి.
కదా. ఏదో పుస్తకాల కోసమని కోట్ల మందిని చంపేసి కొత్త దేశాలను పుట్టించి పాత బస్తీలను పుట్టించి ఎందుకండి వాతావరణం పాడు చేయడం? ఉండేది కొన్నాళ్ళు భూమి మీద. ఇప్పుడు దేవుడు లేడు అంటే కాదా సువాను, దేవుడు లేడు అంటే వాడితో ఒక గొడవ పడితే ఒక అందం, కానీ దేవుడు ఉన్నాడనే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కదా.
అంతేనండి. ఇప్పుడు ఆయన
కాబట్టి మనం అంతా చక్కగా కలిసి ఉండాలి కదా.
अगर गाड़ी बाहर चली जाएगी अंदर आ नहीं पाएगी अब।
కలిసి ఉండాలి. ఇప్పుడు బొఫున్ గాడు తప్పు చేసిండు,
ఎవరినానా?
మా ఇస్లాం మతంలో ఒకడు తప్పు చేసిండు, వాళ్ళు మాత్రమే
बाहर अगर उधर चलेंगे हम लोग तो इधर से आ नहीं पाएंगे अंदर।
अभी जाना नया घाट है ना, कहाँ जाना है?
మీరు ఇబ్బంది పెట్టాలా, విమర్శించాలా, అంతేలే కానీ అన్ని అందరూ అట్లా
ये लता मंगेशकर चौक है क्या?
नहीं, लता चौक है।
ఉంటారని ఎలాగ అయ్యారు?
हाँ, फिर
ఇప్పుడు చాలా మంది మీకు చాలా మంది ఫోన్ చేస్తారు, మీరు మాట్లాడికి ఇష్టం వచ్చిన మాట్లాడతారు.
अगर हम आगे इस बैरियर के आगे चले गए ना आने नहीं देगा वापस,
నేను అలా మాట్లాడాను గారు
अभी
फिर हमको घूम के जाना पड़ेगा।
మీతో?
కాదు కదా, నేను నీతో ఎలా మాట్లాడుతున్నాను
हनुमान घाट चलते हैं, कहाँ चलना है?
మీరు అలా మాట్లాడుతున్నారు, నేను అలా మాట్లాడుతున్నాను.
అంతే. ఇప్పుడు నువ్వు అలా మాట్లాడలేదనుకో ఎంతసేపు కొనసాగదు అది.
हनुमान घाट तो पीछे था, आपको घाट पे जाना था,
నాన్న ఒకసారి లైన్లో
అవునవును అయ్యగారు, అయ్యి
ये लता चौक
ఉండు.
అంతేగా మరి
आएंगे,
तो हनुमान घाट जाके रात घाट पे जाने के लिए
అయ్యగారు.
ఏమండి ఏం చేద్దాం?
यहाँ
वहाँ से रास्ता नहीं मिलेगा ना,
హనుమాన్ ఘాట్కి వెళ్ళేసి ఏమంటే वहाँ गए तो गाड़ी वापस नहीं आता अंदर అంటున్నాడు. అయితే హనుమాన్ ఘాట్కి వెళ్ళేసి నదికి వెళ్దాం గురుగారు.
పని చేద్దాం, జాయియే.
हनुमान घाट चलिए, वहाँ रोकिएगा, दर्शन करके आएंगे, उसके बाद बाहर चलते हैं,
ఓకేనా?
ठीक है।
फिर उल्टा हो गया ना,
చెప్పు నాన్న.
అయ్యగారు నేను ఒకటే చెప్తున్నా,
तो इधर से भी रास्ता बंद बंद कर दिए हैं ये बगल में।
ఎవరైనా తప్పు చేస్తుంటే వాళ్ళ గురించి విమర్శించండి, మీ లైఫ్ అయ్యి
కాదు కాదు, ఇప్పుడు
चलिए जो
అంతేగాని
నువ్వేం చెప్పదలిచావు?
నేను ఒకటే మనసు కనిపించింది, ఎవరో తప్పు చేసిన వాళ్ళ గురించి విమర్శించండి.
फिर बाहर जाना है यार।
रास्ता नहीं है ना, खोला नहीं है, बंद कर दिया मैं।
వాళ్ళని
నాకు మనుషులు కావాలి నాయనా, పుస్తకాలు కాదు. మతాల కంటే మనుషులు ముఖ్యం.
అదేనండి,
ఇప్పుడు మేము అబ్దుల్ కలాం ముస్లిము అని చూడం, బిస్మిల్లా ఖాన్ ముస్లిం అనుకోము.
అవునండి, నేను దానికి వచ్చాను కదా.
ఇప్పుడు రెహమాను, దిలీప్ కుమారు వందే మాతరం పాడాడా?
అయ్యారు
తెలుసా నీకు? తెలీదా?
తెలుసు.
ఓసారి పాడు నువ్వు కూడా.
వందే మాతరం.
అది ఎంత బాగా పాడాడు, అందరూ దాన్ని ఇన్స్పైర్ అయ్యారు లేదా, దాన్ని పాడుకున్నారు లేదా? అబ్బే త్వరకోడు పాడాడు మేము పాడం అంటారా? అలా లేదు కదా. మనకి ఎవరు గొప్పగా దేశాన్ని గౌరవిస్తారో వాళ్ళందరినీ మనం కడుపులో పెట్టుకుంటాం. అబ్దుల్ కలాం గారిని వీధి పేర్లు బోల్డు మంది పెట్టుకున్నారు, అక్కడ ఒక్క ముస్లిం కూడా లేకపోయినా. ఎందుకని? ఆయన గొప్ప దేశభక్తుడు, మనకు కావాలి.
అదే ఇప్పుడు ఇస్లాం మతంలో ఒకడు విమర్శించాడు, సరే అదే అబ్దుల్ కలాం గారు మంచి స్థాయిలో ఉన్నారు, విమర్శించాల అదే కరెక్ట్
ఆయన ఎదవ పనులు చేయలేదు కదా నన్ను ఒక్కటి కూడాను. ఆయన ఎప్పుడు నోరు జారాడా? ఒక్క చెడ్డ పని చేశాడా చెప్పు?
అదే
ఎవరో అన్నారు, ఎంత మంచి మాట అంటే, గాంధీలో తప్పులు ఎతకచ్చు కానీ కలాంలో వెతకలేము అని.
అవును నిజమే.
కహా
घाट ये बगल में है,
ఘాట్ హై మందిర్. సార్ ఎక్కడికి వెళ్దాం
वो सब मंदिर ही आपका है घाट का।
సార్? ఏది ఏ మందిర్కి?
घाट सरयू नदी यही है, स्नान करने का ये नहीं यार, इससे पर जो नदी बहता था ना,
जी हाँ हाँ, वो आगे ही है, नीचे उतर के जाएंगे ना,
సార్ స్నానానికి వెళ్దామా దర్శనానికి వెళ్దాం?
ये हनुमान घाट ले चलो यार, पहले हमको हनुमान मंदिर ले चलो, उसके बाद यहाँ से
वहाँ पे जाने नहीं देगा।
मंदिर दर्शन करना,
अब यहाँ पे आ गए ना तो कर लीजिए।
कोई बात नहीं, नहीं नहीं मंदिर दर्शन करके आके स्नान कर
दर्शन करना से तिलक वहाँ है ना.
चलिए।
నాన్న
చెప్పండి.
ఓకేనా శుభాన్? మనుషులే ముఖ్యం. ఓకేనా? పుస్తకాల కంటే మనుషులే ముఖ్యం, మతాల కంటే.
అంతేనండి.
దేవుడిని ఎన్ని పేర్లతో అయినా పిలవచ్చు.
అవునండి.
దేవుడికి 2 అక్షరాలతోనే పిలవాలి, 3 అక్షరాలతోనే పిలవాలి అనేటువంటి మూర్ఖ మతాలని మనం వ్యతిరేకిస్తాం.
అలా మాట్లాడి చెప్పించి కొట్టండి.
తప్పు కదా. దేవుడు లేడంటే ఆడితో గొడవ పెట్టుకోవాలి. కానీ దేవుడు ఉన్నాడు రా బాబు, నేను రామ అంటాను, ఇంకోటి కృష్ణ అంటాను, ఇంకోటి గోవింద అంటాను, ఇంకోటి నారాయణ అంటానంటే నో, నేను ఆల్రెడీ పేరు పెట్టాను ఆడికి, ఆ పేరుతోనే పిలవాలి అనేటువంటి మూర్ఖ మతములు నశించుగాక. అది దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం నానా. ఓకే నాన్న, జై శ్రీరామ్.
సరేనండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకో మాట.
ఇంకా ఉన్నా మరి గుడికి వెళ్తున్నావు ఉన్నా?
హలో అయ్యగారు, అయ్యగారు కొద్దిగా జాగ్రత్త, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి.
దేనికి నాన్న? నేను ఎవరికైనా అన్యాయం చేశానా? ఎవరి సొమ్మన్నా తిన్నానా? పోనీ జానీ మాస్టర్ లాగా ఏమన్నా చేశామా? అలా ఏం చేయలే కదా.
కాదండి, నాకు చిన్న సొల్యూషన్ అండి. మనం ఒకటే కదండి.
చెప్పు
హలో
నాన్న, చెప్పు నాన్న.
ఆరోగ్యం జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి అయ్యగారు. ఇంకా మీరు ఇంకా ఎదగాలని కోరుకుంటున్నా అయ్యగారు.
అలాగే నాన్న, అలాగే నాన్న. మనం అందరం ఒకే డిఎన్ఏ, అదైతే నీకు ఒప్పుకుంటావు కదా?
నేను ఏంటంటే దానికి ఒప్పుకోను అయ్యగారు. ఎవరు వాళ్ళదే కానీ
కాదు, డిఎన్ఏ మన అందరిది ఒకటే నాన్న. మన పూర్వీకులంతా ఒక ఎక్కడోళ్ళే. అంటే ఇప్పుడు ఆయన పేరేమి, గులాం నబీ ఆజాద్ కంటే నువ్వు తోపు ఏం కాదుగా.
వాళ్ళే.
ఆయనే చెప్పాడు, గులాం నబీ ఆజాద్ చెప్పాడు, మన ఫరూక్ అబ్దుల్లా చెప్పాడు, 7 తరాల క్రితం మా పూర్వీకులంతా హిందువులే, అప్పుడు బలవంతం మీద మతం మారాము, మా గతం ఇదే, మా మతం ఇదే.
गुरु जी।
కాబట్టి మన మూలం మర్చిపోకూడదు మనం. పోనీ అక్కలే పోనీ.
गुरुजी हैं, महाराज जी हैं साथ में,
पास चाहिए गाड़ी का।
హలో
हमको तो नहीं पता, लेकिन डीजे
ఓకే నాన్న, ఉన్నా మరి. ఓకే, జై శ్రీరామ్ నాన్న,
సరే అయ్యగారు.
DJ
thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Tribhuvan साहब के ताल्लुक।